ZB9 news కి స్వాగతం. అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల వారికి బాసటగా ఉంటుందని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండ్ రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ స్పష్టం చేశారు. ఈ మేరకు గోదావరి ఖనిలోని ఆయన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో దివ్యాంగులకు బ్యాటరీతో నడిచే ట్రైసైకిళ్లతో పాటు మరికొందరికి చెవిటి మిషన్లు అందజేశారు. సుమారుగా 19 లక్షలకు పైగా వ్యయంతో స్థానికంగా ఉన్న దివ్యాంగులకు ప్రభుత్వం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన సైకిళ్లు, చెవిటి యంత్రాలను అందిస్తున్నామని ఆయన అన్నారు. సమాజంలోని అందరితో పాటు వీరిని సమానంగా చూడాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal mayor doctor Bangi Anil Kumar, DWO Venugopalarao, Ramagundam CDPO Alekhya Patel, FRO Swarnalatha, DC Poshan Abhiyan Anil Kumar, DCPO Kamalakar, CA Sakhi Swapna, సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ జిల్లాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
एक एक मारा, दो दो चार चार सेलेक्ट मारा मारा तो खत्म కొంచెం ఫైనల్ అయిపోయింది.
ఒక 70-80% ఉంటేనే ఇస్తారంట. నేను ఇంకెప్పుడు ఇస్తాం దాన్నే
కొద్దిగా వెనక జరగండి భయ్యా.
భయ్యా.
ఈయనకి వినబడ వెనకకి.
ఏందో ఖుషి అవుతా. సరే, 2 సైకిల్స్ ఇచ్చేద్దాం.
అసలు నువ్వు సెల్లు ముందర పెట్టకు. సీనా వెనకకు రావాను, ముందుకు వచ్చేది విజువల్ దొరకదు. జరుగు, వెనకకు రారు మీరు, వెనకకు రారు.
ఇది ముంగడు వాళ్ళది
ఈ సెల్లు భయ్యా. అరుణ్
ఇప్పుడు అది
అరుణ్ అరుణ్ సెల్లు జరప. అసలు సైకిల్ ముందుకు వచ్చినప్పుడు మనము
అది బ్రేక్ తీమా.
వెనకకుంటే మనకు దొరుకుతుంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఫిజికల్ ఛాలెంజ్ ఉన్నటువంటి వాళ్ళు లేదా ప్రమాదాలకు గురైన వాళ్ళకు ట్రై సైకిల్, బ్యాటరీ సైకిల్ ఇవ్వడం జరిగింది.
చేయలేడం చేయలేడం.
దాదాపు 19,13,000 పైన కాస్ట్తో సైకిల్, ట్రై సైకిల్స్తో పాటు ఇయర్ పార్ట్, చెవులకు ఇయర్ హెడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అధికారులు చెప్తా ఉన్నారు, గతంలో 2-3 సంవత్సరాలకు కూడా ఒకసారి వచ్చేటి కావు. ఈ ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహిస్తూ ఎవరైతే ఫిజికల్ ఛాలెంజ్ వికలాంగులుగా ఉన్నవారు ఉన్నారో వారిని పూర్తిగా ఈ సమాజంతో అందరితో సమానంగా వారిని భావిస్తూ వారిని గౌరవిస్తూ వారికి ఇవ్వడం శుభసూచకం. ఈ నూతన సంవత్సరంలో వారందరికీ కూడా శుభాకాంక్షలు. చాలామంది స్కూటీలు తర్వాత బ్యాటరీ స్కూటర్స్ అడుగుతా ఉన్నారు. అయితే ప్రభుత్వం దీని మీద ఒక నిబంధన, 70% పైన ఉన్న వాళ్ళకి, 80% పైన ఉన్న వాళ్ళకి బ్యాటరీ తర్వాత స్కూటీ లాంటివి ఇచ్చేటువంటి ఒకటి ఉంది. కాబట్టి దయచేసి దాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ సైకిల్ మినిమం అంటే అది చాలా బలమైనటువంటి వాహనంగా ఉంటుంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అందరికి ఎవరెవరికైతే రావాల్సిందో వాళ్ళందరికీ కూడా ఇప్పించే బాధ్యత స్వయంగా మేము తీసుకుంటాం. మా అధికారులందరూ కూడా,
అక్కడ అనిల్
అనిల్ గారు, పటేల్ గారు, అలేఖ్య పటేల్, స్వర్ణలత సంబంధించిన టీం ప్రత్యేకంగా ఈ జిల్లాలో రామగుండంలో ప్రత్యేకంగా దృష్టి సారించి మరొకసారి వీరందరికీ ఆ కమిటీ టెస్ట్లు ఏదో ఉంటుంది,
అర్హులైన వారికి దివ్యాంగులకు టెస్టులు చేస్తారు.
అర్హులైన వారికి టెస్టులు నిర్వహించి అలింకో ఆర్గనైజేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేస్తామని చెప్తున్నారు. నా దగ్గర కూడా చాలామంది వస్తూ ఉన్నారు రామగుండం సంబంధించినటువంటి వారందరికీ కూడా. ఖచ్చితంగా మీరందరూ కూడా నిరాశ పడవద్దు, వారందరికీ కూడా త్వరలోనే ఇప్పించే కార్యక్రమం చేస్తారు. ధన్యవాదాలు.